ఫోటోలు ఉంటున్నాయా? మోడీ ఉంటాయా? ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది.
సన్నబియ్యం పరిస్థితి ఏంది?
సన్నబియ్యం ఎక్కడా లేదు దేశంలో, మరి పక్క రాష్ట్రం ఎందుకు లేదు? ఇలా వాళ్ళకే ఆలోచన వచ్చింది. సన్నబియ్యం అనేది రేషన్ కార్డుల ద్వారా మనం రేషన్ షాపులో పంచడం వల్ల పేదవాడికి ఇంత బుక్కెడు తెల్ల సన్నబియ్యం పెట్టడం వల్ల
అంటే ఎంత ఉందంటారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి? రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత ఉంది?
అవును, రాష్ట్ర ప్రభుత్వం అది వాటా ఏముంది, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం అనేది.
అంతే.
వాడు దొడ్డి బియ్యం ఒక అర పైసో పావు పైసో లేకపోతే అర్ధ 10 రూపాయలు ఇస్తే మిగతాది మొత్తం మనమేగా ఇచ్చేది. ఇలా ఏం చేసినాం? సమానత్వం తీసుకొచ్చాం, తినే తిండిలో సమానత్వం తీసుకొచ్చాం. ఇలా జూబ్లీ హిల్స్ ఎన్నిక జరుగుతుంది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో బడాబాబులు ఏ అన్నం తింటున్నారో ఆ ఇంట్లో పనిచేసే బస్తీవాసులు కూడా, జూబ్లీ హిల్స్లో ఉండే బస్తీవాసులు కూడా అదే అన్నం తింటున్నారు. ఆత్మగౌరవం, ఒక సమానత్వం, సామాన్యుడు అదే అన్నం, శ్రీమంతుడు అదే అన్నం, ఆ విధంగా తీసుకొచ్చినా లేదా? కాబట్టి మన మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు బస్సులో. దాదాపు 250 కోట్ల పై చిలుకు మహిళలు ప్రతి నెల 3,000 కోట్లు ఆదా చేసుకున్నారు. 7,000 కోట్ల వరకు ప్రభుత్వం భరిస్తుంది జీరో టికెట్లు. 3,000 రూపాయలు ఆదా చేసుకున్నారు మహిళలు. ప్రభుత్వ ఉద్యోగులు, కళాశాల విద్యార్థులు, ఆ ప్రభుత్వ ఉద్యోగులు సైతం కూడా ఆ ధర నుంచి ఈ ధరకు పోయి వ్యాపారాలు చేసుకున్న వ్యాపారాలు, కళాశాలకు పోయేవాళ్ళు కళాశాలలు, ప్రైవేటు సంస్థల్లో పనిచేసేవాళ్ళు వాళ్ళు బస్సు సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. ఈ జ్యూస్ గిట్ట కొంతమంది జీర్ణించుకోక ఏవేవో ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు.
కేటీఆర్ అంటున్నాడు కదా ఈ ఫ్రీ బస్సు ఇద్దరు.
అదే మరి వచ్చే ఓ మహిళల దగ్గర బస్సు ఎక్కి ఎప్పుడైనా ముఖమేనా అది? అలా కుటుంబంలో ఎవరైనా బస్సు ఎక్కిన ముఖమేనా? ఇప్పుడు మనం బస్సులు ఎక్కినాం, మనం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినాం, టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఎంత ఆనందం ఒకసారి చూడండి. ఒక బస్సు ఎక్కి మనం గమ్యం చేరుతాం, ఒక గమ్యం చేరాలి, ఒక రూపాయి లేకుండా గమ్యం చేరుతున్నాం అంటే ఎంత ఆనందపడతారు పేదవాడు, మధ్యతరగతి వాడు. ఆలోచన చేయండి, అరే నాకు 300 రూపాయలు ఇలా ఖమ్మం హైదరాబాద్ నుంచి అదే ఇలా హైదరాబాద్ నుంచి ఖమ్మం 300-400 రూపాయలు టికెట్ ఉంది.
తిరుమల కొండ మీద ఎక్కినట్టు.
అదే ఉచితంగా ప్రయాణం చేస్తా అంటే 400 మిగిలినట్టే కదా. ఆ 400 వేరే ఇంట్లో వాడుకోవచ్చు, అవసరాలకు వాడుకోవచ్చు కదా. మరి ఇంత సౌకర్యం ఇస్తుంటే ఇది ఎందుకు కావాలని విమర్శ చేస్తున్నారు? ఆర్టీసీ బస్సు ఎక్కి మహిళల దగ్గరకు వచ్చి మాట్లాడమని చెప్పుతో కొడతారు, బరాబర్ కొడతారు ఎవడన్నా.
జుట్లు పట్టుకొని కొడుతున్నారు కేటీఆర్ని.
అరే మహిళలు ప్రయాణిస్తా అంటే నువ్వు ఇయ్యలేదు, నీ అయ్యా ఇయ్యలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇస్తే ఎందుకు నీకు నొచ్చుకుంటుంది, ఎందుకు కళ్ళు ఎర్రబడతాయి? కాబట్టి ఈ దుర్మార్గమైన ఆలోచన ఇది. పేద ప్రజల పాడు నోటికాడ కూడి తీసుడే ఇది. వాళ్ళకి ఇచ్చే మేము పెడతా, నీ చేత కాలేదు మేము పెడతాం, వాళ్ళు హాయిగా ప్రయాణిస్తారు. మొన్న సరస్వతి పుష్కరాలు జరిగినాయి, ఒక్క రూపాయి లేకుండా మహిళలందరూ పోయి పుణ్యస్నానాలు చేసి వచ్చారు. ఇటు పుణ్యము పరమార్థం అన్నీ దక్కుతున్నాయి. ఆర్థికంగా ఈ ప్రభుత్వం కల్పించడం మూలంగా ఎక్కడికెక్కడికో తెలంగాణ వ్యాప్తంగా పోతున్నారు, వస్తున్నారు. అన్ని రకాల కార్యక్రమాలు వాళ్ళ అభివృద్ధికి ఉపయోగించుకుంటున్నారు. వీటి ఎవరో ఒకళ్ళిద్దరు అంతకుముందు కొట్టుకోలేదా? బస్సు సీట్ల కాడ ఖర్చీపులు వేసి, కిటికీలోంచి ఖర్చీపులు వేసి కొట్టుకున్న దాఖలాలు కేసీఆర్ పాలనలో లేవా? కోకొల్లలు ఉన్నాయి. కేసీఆర్ పాలనే కాదు, అంతకుముందు ఎన్టీఆర్ పాలనలో ఉన్నాయి, కాంగ్రెస్ పాలనలో ఉన్నాయి. ఆర్టీసీ బస్సు వచ్చినప్పుడు క్విక్కిరిసినప్పుడు బస్సులోకి ఖర్చీపులు వేసి
అంటే ఎప్పుడు కాలేదా అంటారు.
ఎందుకు అయితేనే ఉంటాయి ఎప్పుడైనా, ఇప్పుడైతే అప్పుడైతే. దాన్ని పట్టుకొని అంటే ఇది ఎట్లుందంటే గుండుకు పుండు అయితే మందో మాకో వేసుకొని నయం చేసుకోవాలి. అంటే తలకాయ నరుక్కుంటావా, గుండు నరుక్కుంటావా? ఆర్టీసీ లోపాలు ఉంటే అదనపు బస్సులు ఏమను అట్లా చెప్పు. కానీ అట్లా మాట్లాడకుండా ఈ పథకాన్ని ఎత్తేస్తాం లేపేస్తాం అంటే నిన్నే అసలు మొత్తం లేపేశారు మిమ్మల్ని. అసలు తెలంగాణలో లేకుండా చేస్తారు, మళ్ళీ అమెరికా తరిమి కొడతారు వీళ్ళని, కేటీఆర్ని.
సో సన్నబియ్యం సంబంధించి కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేస్తుండే, సన్నబియ్యం ఒక దొంగ స్కీమ్ అని, ఈ స్కీమ్ ని తీసేయాలని చెప్పి.
ఎందుకు స్కీమ్ దొంగ స్కీము? ఇలా పేదవాడు కడుపు నిండుతుంటే నచ్చట్లేదు అది కదా. అంటే నేను దొరపోకుండా పోతున్నా, మళ్ళా నేను దొరను, నేనే తినాలి సన్నబియ్యం, బలిసిన వాళ్ళే తినాలా? పేదవాడు రేషన్ కార్డు ఉన్నోడు రేషన్ కార్డులో సన్నబియ్యం తీసుకోవద్దు అనేటువంటి దుర్మార్గమైన ఆలోచన, ఇంతకన్నా వికృత ఆలోచన ఇంకేమైనా ఉందా చెప్పండి? ఇలా సన్నబియ్యం వేస్తాడు పేదవాడు చెప్తాడు, మాకు రేషన్ కార్డు ఇచ్చిండు, సన్నబియ్యం ఇచ్చిండు, రేవంత్ రెడ్డి దేవుడు, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు నిజమైనటువంటి న్యాయం చేసిందని చెప్పి ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి అందరు చెప్తున్నారు. మరి ఎందుకు తల సోయి లేకుండా మాట్లాడుతున్నారు? ఇలా వాళ్ళు లూటీ చేసింది, వాళ్ళు లూటీ కార్డు ఇస్తాం, వాళ్ళకి లూటీ కార్డులు పంచుతున్నాం ఆల్రెడీ. మోసం, చీటింగ్ కార్డ్స్ ఎంతమందిని మోసం చేశారు?
మీరు లూటీ కార్డు అంటే గుర్తొచ్చింది, కోళ్ళు పట్టుకొని తిరుగుతున్నారు మహిళలు.
కోళ్ళు మేము అసలు మాదే అది. 10 ఏళ్ళు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని ఊరించి ఊరించి ఓటు మేమదే నేను 10 ఏళ్ళు చూడండి మేమే మాట్లాడినాం.
ఆహనా పెళ్ళంటలో కోడిని చూపి.
అది మా డైలాగ్ పట్టుకొని ఇలా పోతుంటే నవ్వుతారు వాళ్ళు. నువ్వు ఇల్లు కట్టినవా? నువ్వు ఇల్లు కట్టకపోతే మేము 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇప్పటికే 4 లక్షలు ఇల్లు పూర్తి అయిపోయింది. ఇంకో 50,000 అయితే 4.5 లక్షలు ఇల్లు పూర్తయింది. నువ్వు డబుల్ బెడ్రూమ్ కడతా అని చెప్పి పేదవాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకుండా ఢిల్లీలో అంగరంగ వైభవంగా మీ కార్యాలయం, ప్రతి జిల్లాలో అంగరంగ వైభవంగా మీ పార్టీ కార్యాలయం కట్టుకున్నారు. పేదవాడికి ఏం ఒరిగింది అసలు? ఇలా పేదవాడికి ఏం కావాలో? కూడు గూడు కావాలి. కూడు పెడుతున్నాం, రేషన్ దుకాణం సన్నబియ్యం ఇచ్చి కూడు పెడుతున్నాం, ఇల్లు కడతా గూడు కడుతున్నాం, 5 లక్షలు ఇచ్చినాం.
అవును.
ఎందుకు మరి ఇక నువ్వు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు మీరు చెప్పండి? సన్నబియ్యం ఎందుకు ఎత్తేస్తారంటారు? ఇవన్నీ కూడా ధమాకులేని మాటలు. అధికారం కోల్పోతే అనాలోచితంగా ఏ పడితే అవి మాట్లాడుతున్నారు. ఇది కాదు. ఇంకేదైనా కొత్త చేసి చూపించు నువ్వు. దళిత బంధన ఎన్ని మోసాలు చేశారు మీరు చెప్పండి? దళిత ముఖ్యమంత్రి అని దళితుల్ని మోసం చేశారా లేదా? ఆ చీటింగా కాదా? ఆ చీటింగ్ కార్డు పంచుతున్నాం మేము. దళితులకు 3 ఎకరాలని చెప్పి ఎంతమందికి ఇచ్చారు మీరు? దళితులను మోసం చేశారు లేదా? అది కూడా ఆ చీటింగ్ కార్డు, దళితుల మోసం, దళితుల చీటర్ అని చెప్పి పంచుతాం చీటింగ్ కార్డు. అదేవిధంగా ముస్లింలకు 12% అన్నారు. 12% అని ఏమైంది? 10 ఏళ్ళు మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ముస్లింలకు? 12% రిజర్వేషన్లు అని గోల్డ్ సిటీలో పోయి చెప్పిరు, ప్రతి చోట చెప్పిరు, చెప్పి ఇచ్చిర్రా మీరు? ఏడిచ్చిర్రు? ప్రతిదీ మోసమే, ప్రతిదీ మోసం. 10 ఏళ్ళు ప్రతి అంశం కూడా ఇవ్వలేకపోయారు. మేమే ఇప్పుడు మేమేంది 6 గ్యారంటీల్లో ఒక 2 అమలు చేయాల్సి ఉంది. ఇప్పుడు 6 ప్రధానమైన 6 గ్యారంటీలు. అదేంది? మహిళలకు 2500 ఇస్తున్నాం, ఇస్తానంటారు. అన్ని రైతు భరోసా ఇవ్వరా అంటే ఇచ్చినాం. రైతు రుణమాఫీ చేస్తారా లేదా అంటే చేసి చూపించినాం. ఇంక ఇప్పుడు విమర్శించడానికి వాళ్ళకి ఏంది? మహిళలకి ఇస్తాం, ఆ మహిళలకు 2500 రూపాయలు కూడా ఇచ్చి మహిళలను, అది కూడా ఇలా మహిళ కోటి మంది మహిళలను, 60 లక్షల మంది మహిళలను కోటీశ్వరులు చేస్తున్నాం. పెట్రోల్ బంకులు ఇస్తున్నాం వాళ్ళకి, మహిళలను ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణింపజేస్తున్నాం, పావులాకి వడ్డీలు ఇస్తున్నాం, చేనేత పరిశ్రమలో స్కూళ్ళకు కానివ్వండి వాళ్ళకి అప్పచెప్తున్నాం. ఇలా బతుకమ్మ చీరలు కానివ్వండి, చేనేత ప్రభుత్వ పాఠశాలల్లో స్కూళ్లకు డ్రెస్సులు కానివ్వండి, అవన్నీ కూడా మహిళా సంఘాలకు అప్పచెప్పి వాళ్ళని అభివృద్ధి చేస్తున్నాం.
సో మీ కాంగ్రెస్ ప్రభుత్వం
పెట్రోల్ బంకులు సైతం వాళ్ళకి ఇస్తున్నాం. ఆర్టీసీ బస్సులు కూడా మహిళకి అప్పచెప్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్న సంక్షేమ పథకాలు అన్నిటికీ కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు రెఫరెండం అంటారా?
అందరూ మా సంక్షేమ పథకాలే, మా సన్న బియ్యమే, మా రేషన్ కార్డే, మా గృహజ్యోతి పథకమే, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 45 లక్షల సిలిండరు, 500, 100% కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పరిపాలన, కాంగ్రెస్ సంక్షేమ పథకాలు నవీన్ యాదవ్ను గెలిపించబోతున్నాయి.
జూబ్లీహిల్స్ గెలిపిస్తుంది అంటారా?
అయినా కానీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని గెలుస్తారండి? ఎటు చూసినా నవీన్ యాదవ్కు ఒకప్పుడు నవీన్ యాదవ్ ఒంటరిగా పోటీ చేస్తే 45,000 ఓట్లు వచ్చినాయి. ఎంఐఎం మద్దతుతోనూ పోటీ చేసిండు.
అవును, ఎంఎం
ఒకసారి 18,000 ఓట్లు వచ్చినాయి. స్వతంత్ర అభ్యర్థిగా 45,000, ఒకసారి 18,000 ఓట్లు వచ్చినాయి. మరి ఇప్పుడు నవీన్ యాదవ్ కాంగ్రెస్ బలం బలగం తోడైంది. ఎన్ని వేలు ఇప్పుడు ఎట్లా 50,000 పైచిలకు ఓట్లతో గెలవబోతున్నారు, మెజారిటీతో గెలవబోతున్నారు.
అంతేనా?
బరాబరి చూడండి, అక్కడ 2009 నుంచి చూసుకుంటాం.
ఇప్పుడు డబల్ డిజిట్ మెజారిటీ వచ్చే అవకాశం లేదు ఎవరు గెలిచినా అనేది.
ఎందుకు 4 లక్షల ఓట్లు ఉన్నాయి.
ఎవరు గెలిచినా
ఆడ బలమైన అభ్యర్థి ఎవరు అంటన్నా నేను చెప్తాను. కంటోన్మెంట్ ఎన్నికల ఫలితాలే.
బీఆర్ఎస్ ఎందుకు తక్కువ అంచనా వేస్తారు?
బీఆర్ఎస్కి ఏముంది, ఏం చెప్పుకుంటుంది? నాకు అర్థం కన్నీళ్ళు. నేను చెప్పిన మంత్రాలకు చింతకాయలు రాలవు, సానుభూతి కన్నీళ్ళకు ఓట్లు రాలవు, గుర్తుపెట్టుకోండి.
కానీ మన వినాయక చవితికి, దసరాకి, బోనాలకు
అవి ఇస్తే అవి జనాలు తీసుకుంటారు. అక్రమ్ ఇప్పుడు ఎవరి పాటలు కేసీఆర్ అవన్నీ ఏ ద్వారా సృష్టించి.
అన్ని పాటలు అన్ని మొత్తం కేసీఆర్ ఉన్నాయి. డీజే సాంగ్స్ అన్ని కేసీఆర్ సారే రావాలంటున్నారు.
Hit TV app.